హలో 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 హలో
ఈజీగా హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎన్ని వచ్చినాయి టన్నేజ్?
మనం కౌంట్ చేయలేదు సార్, లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ ఉండే కదా.
ఆహా, టన్నేజ్ లాస్ట్ ఇయర్ టన్నేజ్ నూట ఇరవై నాలుగా?
టన్నేజ్ నూట ఇరవై నాలుగు టన్నులు, నూట ఇరవై నాలుగు టన్నులు. యాక్చువల్లీ ఈ క్రాప్ ఎక్కువ రావాల్సిందా,
లే కటింగ్ ఫాల్ట్ అయింది ఇది.
కటింగ్ ఫాల్ట్ అయింది,
ఉమ్. ఇప్పుడు కూడా హండ్రెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉన్నాయి ఈజీగా మీరు కౌంట్ చేసుకున్నారంట. చూడండి, ఆ కొమ్మకి ఇరవై ముప్పై కాయలు ఉంటాయి. ఈ సైడ్ కొంచెం వాటర్ తగ్గినట్లుంది. వాటర్
వాటర్ ప్రాబ్లం అవుతుంది సార్ అంటే.
ఇప్పుడు కూడా చెట్టు స్ట్రెస్లో ఉంది, వాటర్ అవసరం దీనికి.
హలో అప్ప అప్పని పంపించిన చూడు, అట్లా అటుకి చెప్పు, ఫోన్ చేయండి. ఎవరు ఎవరున్నారు పిల్లలు? అవునా సరే, ఆ పిల్లలు లేదని అంట ఫోన్ చేసి చెప్పట్లా, మళ్ళీ ఇల్లు వచ్చేసాడు. ఆడ నెట్వర్క్ సరిగ్గా రాలా, ఆడ అంగిలో ఉండే పిల్లల్ని చెప్పట్లా.
ఇప్పుడు ఈ ఈ పాటకు వాటర్ వదిలి ఎన్ని రోజులు అయింది?
ఫోర్ డేస్ అయింది,
ఫోర్ డేస్ అయిందా?
ఫోర్ డేస్ అయింది, త్రీ డేస్ వస్తుంది గ్యాప్.
అంత గ్యాప్ వస్తుందా? అబ్బా, అందుకే ఈ చెట్టు అప్పుడే కనిపిస్తూ ఉంది, వాటర్ సరిపోవట్లేదు దీనికి. చెట్టు కూడా కొంచెం ఆడాడ ఎల్లోయిష్ అయింది.
వాటర్ ప్రాబ్లమే కదా అది.
వాటర్ ప్రాబ్లమే.
వాటర్ ఎప్పుడు తక్కువ వస్తుందో ఫుడ్ అదే అదే అవుతుంది.
లీఫ్ కూడా మెత్తబడిపోయింది చూడండి, ఎంత మెత్తగా ఉంది లీఫ్. ఇట్లా ఉండకూడదు, హార్డ్ ఉండాల, టెంపర్ ఉండాల లీఫ్.
ఇప్పుడు వదులుతా ఏమవుతుంది కానీ
సెట్టింగ్ ఏమో మీకు ఫుల్ అయిపోయింది.
వాటర్ ప్రాబ్లం అవుతుంది
Water problem last year last year tonnage ఈజీగా వస్తుంది మీకు. ఇక్కడికి ఒక గేట్ వల్ల, ఇక్కడికి ఒక గేట్ వల్ల, ఇది
సార్.
ఇది సపరేట్ గేట్ వల్ల ఇది
ఇట్లా ఈ సైడ్కి ఒక గేట్లో, ఆ సైడ్కి ఒక గేట్ వాళ్ళు ఉంటుంది.
ఏ ఆహా.
టోటల్ పద్నాలుగు గేట్ వాళ్ళు ఉన్నాయి, పద్నాలుగు ఎకరాలకి పద్నాలుగు గేట్ వాళ్ళు.
ఇవి దీంట్లో టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి ఇవి.
కాయలు దండిగా ఉంది ఇంట్లో, అంత కొమ్మలకే పట్టుకుంది. వంగేసినాయి చూడండి అప్పుడే కాయ చెట్టు.
వంగేసినాయి అవును. కాకపోతే ఏమంటే కొంచెం అప్ అండ్ డౌన్ అయింది. ఇప్పుడు దీంట్లోనే ఇది ఒక టైం సెట్టింగ్, ఇది ఒక టైం సెట్టింగ్,
హలో పంపించినాను చూడు, ఆ పాప ఎవరో ఎత్తుకొస్తానంట
ఈ పైన ఉండేది ఇంకో సెట్టింగ్.
అంగడి దగ్గరికే పంపిస్తాను పంపిస్తానంట, ఎవరు వేరే పాపతో పంపిస్తానని ఆడు ఉండమను. అంగిల్లో పిల్లోనికి చెప్పినాడు చూడు, వాళ్ళ ఆయన చంద్ర.
వాటర్ మీరు ఏం చేస్తారో వాటర్ అయితే సరిపోవట్లేదు దీనికి.
వదులుతా వదులుతా
ఇప్పుడు దీంట్లో కూడా టూ హండ్రెడ్ ఉంటాయి ఈజీగా.
ఇప్పుడు అందుకే ఏం చేస్తానంటే, ఇప్పుడు నైట్ వర్షం పడింది కదా, తొట్టికి డంప్ చేస్తాను.
ఆహాహా.
మాకు ఇంకో బోర్ సెట్ అయిపోయినట్టు. ఇప్పుడు మళ్ళీ కరెంటు కూడా, కరెంటు ఒకటిన్నర లక్ష కట్టినా నీళ్ళ కోసమే.
ఎందుకు అంటే సరిపోవట్లా?
కరెంటు అది ట్వంటీ ఫైవ్ హెచ్పి రెండు బోర్లకు సరిపోతుంది.
ఆహా. ఆ,
ఇంకో బోర్ ఖాళీగా ఉంది, ఖాళీ బొక్క.
ఆ.
అరవై మూడుది ఏమో చేసి ఉన్నాయి.
ఇప్పుడు దాంట్లో కూడా వాటర్ ఉన్నాయా?
అందుకు కరెంట్ అప్పటికి ఇప్పుడు నిన్న నిన్న ఇచ్చిన యాభై వేలు అడ్వాన్స్
ఉమ్.
అప్పటికి రెడీ చేసి ఏమో చేస్తూ ఉంటాను నాటికి.
అంటే ఇప్పుడు ఉండే రెండు బోర్లు ఎంత హెచ్పి మోటార్లు ఉన్నాయి దాంట్లో?
పన్నెండున్నర తోటి పన్నెండు పదహైదు తోటి
ఆడికి సరిపోయింది దాని కెపాసిటీ.
వాటికి ఇంకా రెండున్నర హెచ్పి ఎక్స్ట్రానే కొడతాను.
టూ స్టెప్స్ అయ్యింది మీకు సెట్టింగ్, టూ త్రీ స్టెప్స్ అయింది. ఇది ఒక స్టెప్, ఏం పర్వాలే, ఇది ఒక స్టెప్ ఉంది.
ఏం పర్వాలేదు కదా అట్లయినా కూడా. అది బెండ్ అయింది కాయ.
ఉమ్. ఆ బెండ్ ఏం కాదు, మళ్ళీ స్ట్రైట్ అయిపోతుంది. కాయ సైజ్ వచ్చే కొద్దికి అయిపోతుంది. సెట్టింగ్ బ్రహ్మాండంగా అయింది, బ్రహ్మాండంగా అయింది.
పెయింటింగ్లు ఉన్నాయి చూడండి.
ఆ. తిరుగుతా తిండిగలు.
ఇంకా మార్నింగ్ అయితే పెద్ద పెద్దగా ఉంటాయి.
మీరు అనుకుంటున్నారు లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎక్కువే వస్తుంది ఈసారి. ఈ చెట్టు కూడా టూ హండ్రెడ్ ఉంటాయి ఈజీగా. ఇది కూడా చూడండి ఏం జరిగింది. ఇది కూడా
మెయిన్ టార్గెట్ ఇప్పుడు ఫుడ్ పెట్టాలి సార్, ఫుడ్ పెట్టి నీళ్ళు పెట్టాలి.
ఫుడ్ పెట్టాలా, నీళ్ళు పెట్టాలా మెయిన్. మీరు నీళ్ళు సరిపోవట్లేదు దీనికి పాపము. బా ఈ చెట్టు చూడండి, ఇది ఫార్టీ వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ ఫార్టీ వచ్చినాయా ఏమన్నా?
లేదు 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 అంటే కొన్ని చెట్లలో చిన్నది, కొన్ని చెట్లు వచ్చింది.
ఆ? ఆ.
యావరేజ్ మనకు నూట ఇరవై నాలుగు టన్నులు సార్, ఇరవై ఐదు కేలు వచ్చింది యావరేజ్.
ఆ.
ప్రతి చెట్టుకు ఇరవై ఐదు కేలు వచ్చినట్టు.
ఉమ్.
యాక్చువల్గా ఐదు వేల చెట్లు లేవు ఇవి, ఒక నూరు చెట్లు తక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అది మహారాష్ట్రకి వేసినారే, ఆయన అమౌంట్ ఇచ్చేసినాడా?
లేదు సార్, ఇంకా ఇంకా టెన్ ల్యాక్స్ రావాలా.
ఇంకా ఇంటి వల్ల ఏమంటున్నాడు ఆయన? ఉమ్.
ఏ ఫోన్ రిసీవ్ చేయడం.
ఆ.
ఈ లెవెన్త్ పోతున్నాం.
మీరే పోతున్నారా? రిసీవ్ చేస్తే ఏం సమాధానం ఏం ఏమి ఇస్తున్నాడు?
అయ్యో రిసీవ్ చేస్తే ఇస్తాను ఇస్తాను ఇస్తాను, ప్రాబ్లం ఉంది ఇస్తాను అంటాడు.
ఆ.
ఇప్పుడు ఉండారు ఉండారు మా బ్యాచ్.
ఇంకా మీతో పాటు ఎవరన్నా ఇచ్చినారా?
సార్ ఇది కంట్రోల్ అవుతుందా?
ఆ.
ఇదేమిది
ఆహా, ఇది పనికిరాదు. త్రిప్స్ ఎక్కువ గోకేసినాయి దీన్ని, ఫుల్ గోకేసిన, పెరిగేయండి, పనికిరాదు.
పెరిగేస్తానా? పెరిగేయండి
అందులో కూడా చివరిలో ఉంది అది కాయ. ఇంకా వస్తూ ఉంది, ఇంకా సెట్ అవుతా ఉంది మీకు.
అవుతా ఉంది.
ఇంకా ఒక ట్వంటీ థర్టీ ఫ్రూట్స్ వరకు సెట్ అయిపోతాయి ఈజీగా.
ఫస్ట్ పంట అయితే ఫస్ట్ పంట ఏదైనా ఒక చుక్క అట్లా కనపడిస్తే ఏం భయపడిపోతాను ఏమో డౌట్.
ఇప్పుడైతే ఏం లేవులేండి. ఆ. ఉమ్. <laughs> అవును,
ఇప్పుడు ధైర్యం ఉందన్నమాట, ఒకవేళ వచ్చినా కంట్రోల్ కొట్టుకున్నాంలే ఏమవుతుంది.
దానిమ్మలో యాక్చువల్గా ఆ భయంతోనే స్ప్రేలు ఎక్కువ చేసేస్తున్నారు. ఆ, అదే మెయిన్ వస్తాను ప్రాబ్లమ్.
ఇది చూడండి సార్, ఇప్పుడు ఇది ఇదేమో ఇట్లా ఇదేమన్నా ఇది గాలికి కదా
గాలికి అది గాలికి రాపిడి అది. ఈ మధ్య ఏం పెద్ద వర్షం ఏం పడలా కదా ఒకటి కూడా.
అస్సలు ఇదే నైటే ఫస్ట్ వర్షము మాకు, ఇదే ఫస్ట్ వర్షము.
ఆ, బా ఈ కొమ్మలు చూడండి ఎట్లా సెట్ అయినాయి దీంట్లో.
ఫుల్ ఉంది సార్ సెట్టింగ్ అయితే, ఇక్కడంతా ఫుల్ ఉంది.
ఉమ్.
తెలియకుండా సెట్టింగ్ అయింది ఇది, స్లోగా పికప్ అయిపోయింది.
స్లోగా పికప్ అదే ఎప్పుడు వస్తా ఉందో ఎప్పుడు సెట్ అయిపోయిందో అన్నట్లు అయిపోయింది ఇది.
అంతే అదే
ఇప్పుడు ఈ దీంట్లోనే ఎన్ని ఉన్నాయి చూడండి ఒకటే తన.
హెవీగా ఉంది, హెవీగా ఉంది. ఇంకా క్లీన్ చేయించేసి కట్లు వేయాలని ఉండాలి. ఇంకా
కట్టెలు వేసి అలా ఆల్రెడీ వంగిపోయినాయి చూడండి ఇవన్నీ.
క్లీన్ చేసి రెడీగా
ఆ, ఇప్పుడు ఇవన్నీ వంగిపోయినాయి ఆల్రెడీ.
నా కొడుకు అది మాకు అక్కడ అమౌంట్ స్ట్రక్ అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మనకి ఎట్లుంటుందంటే ప్లానింగ్ అమౌంట్ వస్తుంది లేని ధైర్యంతో ఉండే అమౌంట్ అంతా డిస్పాచ్ చేసి ఉంటామా.
ఆ, ఆ, ఆ.
ఓ వాళ్ళు చెప్తారులేండి ప్రెషర్ ఏంటి ఇప్పుడు ఉండదు ఇటు ఎండలో కూడా
ఉమ్. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఉండే ఫ్లవర్ అసలు మీకు త్రీ డేస్కే సెట్ అయిపోతూ ఉంటుంది అది. ఫీమేల్ మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, ఓపెన్ అయి ఉంటుంది కదా, టక్కన అయిపోతుంది.
చక్కనే అయిపోతుంది.
ఎందుకంటే తేనెటీగ వెంటనే వాళ్తా ఉంది. అందుకని మీకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు సెట్ అవుతుంది అనేది తెలియకుండానే సెట్టింగ్ అయిపోతూ ఉంటుంది. కొన్ని చెట్లు తక్కువ ఉన్నాయంటే
ఎంత తక్కువైనా కూడా పది కేలు గ్యారంటీ పట్టుకుంటుంది సార్.
పది కేలు మీకు అది ఇంకా సెట్టింగ్ అయ్యే టైం ఉంది కాబట్టి
చెట్టు లేని చెట్టు కూడా పది కేలు పట్టుకుంటుంది.
ట్వంటీ వచ్చేస్తుంది ఈజీగా. ఇప్పుడు ఇవన్నీ వాటర్ తక్కువ అయ్యి కొంచెం ఎల్లోయిష్ అయినాయి చెట్లు.
ఎల్లో అయినాయి
ఆ.
చూడు.
నీళ్ళ ప్రాబ్లంతో భయము.
ఇంకా రెండు బోర్లు వేసి అవి సక్సెస్ అయితేనే మళ్ళీ చూస్తామని ఉండ, లేట్ కానీ ఇంకా
ఉమ్. అయితే ఇప్పుడు వేసే బోర్లలో కన్నా నీళ్ళు పడితే అవి గ్యారంటీ ఉంటాయి మీకు.
గ్యారంటీ. అందుకే ఈ టైంలో డెప్త్ వేయించేస్తున్నాం అది.
ఆ. ఉమ్. ఇప్పుడు ఆడ ఫ్రంట్లో ముందర ముందర వేసినారు, అది పైనే పడినాయి కదా.
లేదు ఇప్పుడు బోర్ ఫిట్టింగ్ చేసిండే దాన్ని సెవెన్ ఎయిట్ ఫీట్
ఉమ్.
నీకు ఫోర్ త్రీ ట్వంటీలో పడినాయి.
ఉమ్.
త్రీ ట్వంటీలో గ్యాపు, ఫోర్ ఫోర్ ఎయిటీలో గ్యాపు.
ఇది చూడండి, ఇది కూడా టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి.
అంటే మెయిన్ ఏమైందంటే సార్ ఇది ఈసారి ఎడ్జ్లో ఎడ్జ్లో పట్టుకోని ఆడ కాయ ఎక్కువ, అంత లోపల ఎక్కువ పట్టుకుంది
ఉమ్. అప్ అండ్ డౌన్ అయింది, అప్ అండ్ డౌన్. ఉమ్. అవును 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 అవును. అట్లా అవి కూడా మీకు లోడ్ కనిపించడంలా.
కనిపిస్తాను లేదో, సైజులు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది సార్.
ఉమ్. ఇప్పుడు సాయిల్ అప్లికేషన్ చేయాలి.
చూడండి ఇవంతా బండ, ఇదంతా కింద అంతా బండే.
ఆ. ఏం కాసేసింది ఇది, కుచ్చులు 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 పట్టుకునింది.
యాక్చువల్లీ బండి ఇదంతా.
ఈడ చూడండి మెయిన్ స్టెమ్.
ఆడే ఐదు ఆరు కాయలు ఉన్నాయి.
ఇది కూడా ఇది కూడా సేమ్ అట్లే అయింది.
వంగిపోయినాయి అప్పుడే కొమ్మ అంతా ఉంది, బెండ్ అయిపోయింది చూడండి. మెయిన్ కొమ్మే బెండ్ అయిపోయింది. ఇది ఇది చూడండి, ఇది ఇది ఫుల్ లోడ్ ఎక్కువ అయ్యి కింద కూర్చోండేది, అది
ఇప్పుడే సందు లేదు, ఇప్పుడే సందు లేదు. ఇంకా సైజ్ వచ్చిందంటే ఇంకా ఇది చిన్నప్పుడు అంతా ఫ్లవర్ ఇనిషియేషన్ అవుతా అవుతా ఉండింది, ఫ్లవరే లేదు సరిగ్గా.
సరిగ్గా లేదు.
చిగురు ఉండింది, చిగురు తీపిచ్చండి అని చెప్పినాను.
మళ్ళీ అవన్నీ కొన్ని ఆవో స్ప్రేలు వేరే చేస్తాం కదా మనం.
అసలు వన్ మంత్లో వన్ మంత్లో ఇంత చేంజ్ అయిందని నేను కూడా అనుకోలే.
ఫ్లవరింగ్ కూడా ఏంటో
ఫ్లవరింగ్ స్టేజ్ ఉండదేమో, ఫ్లవరింగ్ ఉంటుందేమో అనుకున్నా నేను.
కాదు, ఫ్లవరింగ్ కూడా మనం ఏదో స్ప్రేలు చేస్తాం కదా సార్, అవేంటివో
ఫ్లవరింగ్ కూడా చేస్తే ఫ్లవరింగ్కి స్పెషల్గా మూడు నాలుగు స్ప్రేలు ఇచ్చినాను మీకు దాంట్లో.
అవి ఏంటంటో చేసినాం మనం.
ప్రతి స్ప్రేలో ఇచ్చినాను మీకు ఫ్లవరింగ్ కోసం. ఇది కూడా చూడండి ఏం సెట్ అయింది అసలు వన్ మంత్లో ఇంత చేంజ్. నేను ఫ్లవరింగ్ ఇప్పుడు ఏమన్నా ఇనిషియేట్ అయ్యి ఉంటుంది మనం ఇచ్చిన స్ప్రేలకు, ఇప్పుడు సెట్టింగ్ స్టేజ్ ఉంటుంది అనుకున్నా. ఇది దానికి మించిపోయింది ఈ చెట్టు ఇంకా.
ఏ లేదు, దా దాని ఎఫెక్ట్ మనం స్ప్రే చేసినా కూడా కొంచెం పట్టుకుంటుంది సార్, తెలిసేలేదు మనకి.
అవును అవును
వన్ మంత్ అయిపోయింది కదా మీకు. యాక్చువల్లీ అప్పుడు డ్రాప్ అవుతా ఉండే వాటర్ సాల్క.
అవునవును అదే అప్పుడు వచ్చినప్పుడే నేను చెప్పినాను వాటర్ సరిపోట్లా అని. ఇక్కడ కూడా ఎన్ని సెట్ అయినాయి ఒకటే చోట.
ఇంకా నీకు దాంట్లో కూడా ఈసారి క్యాడీలో కూడా పర్వాలేదు, ఒక రకంగా సెట్టింగ్ అయింది.
ఏమన్నా అనుకోండి, జైన్ అంత సెట్టింగ్ ఏది కాదు, ఏది కాదు చెప్తున్నాను కదా.
జైన్ అంతా
ఏబీసీ కూడా అంతగా లేదు సెట్టింగ్ అయ్యింది.
రాత్రి పడుతుంది అప్పుడే.
కట్టేయాలి ఇంకా మీరు సపోర్ట్ ఇచ్చేయాలి. నేను చూస్తాను కదా బయట ఏబీసీ కూడా ఏమంత లేదు ఏబీసీ కూడా.
ఆ చెట్లు చూడండి, అది చూడండి, అది ఇది ఫుల్ చెట్టు నిండుగా కాయ ఉంది.
క్యాడిలా కదా ఇది, ఇక్కడి నుంచి క్యాడిలా
క్యాడీలా, ఇదంతా క్యాడీలా, ఇదంతా క్యాడీలా.
భలే సెట్ అయింది ఇది కూడా. ఇది కొంచెము ఎందుకో ఫ్రూటు కాస్త రౌండ్ అనిపిస్తూ ఉంది నాకు.
డిఫరెంట్ ఇదే.
రౌండ్ అది ఇట్లా లెంత్ ఎక్కువ వస్తూ ఉంది, ఇది ఎక్కువ
లెంత్ ఎక్కువ వచ్చి హెవీ సైజులు కావాలంటే వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఇది రౌండ్ ఉంది, ఈడే రౌండ్ అయిపోయింది.
ఇది రౌండ్ ఏడే రౌండ్ అయిపోతుంది.
అన్నీ అట్లే ఉన్నాయి చూడండి. డిఫరెన్స్ అయితే ఉంది దానికి దీనికి.
క్యాడిల్లాకి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. నేను ఫస్ట్.